జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. జగదభిరాముడి జన్మస్థానమైన అయోధ్యాపురి సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది. రామమందిర ప్రారంభం, విగ్రహ ప్రాణప్రతిష్ఠకు సమయం దగ్గర పడుతూ ఉండడంతో పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దేశ విదేశాల నుంచి ఆలయానికి శ్రీరాముడికి విశిష్టమైన కానుకలు వస్తున్నాయి. మరి ఆ రాముడి ఆలయ ప్రత్యేకతలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రస్తుత రామమందిరం డిజైన్ 1989లోనే రూపుదిద్దుకుంది. దేవాలయాల ఆకృతులను రూపొందించడంలో నిష్ణాతులైన సోంపూర్ కుటుంబీకులు ఈ డిజైన్ అప్పట్లో అందించారు. అప్పటి విహెచ్పి అధిపతి అశోక్ సింఘాల్ విజ్ఞప్తి మేరకు ఆయన అయోధ్యకు వెళ్లి భూమిని పరిశీలించాలని నిర్ణయించుకున్నారు. కానీ అక్కడ కట్టుదిట్టమైన భద్రత ఉంది. దీంతో ఆయన భక్తుడి వేషధారణలో లోపలికి వెళ్లి ఖాళీ అడుగులతో ప్రాంగణాన్ని కొలిచారు. ఆ తర్వాత డిజైన్ రూపొందించారు. ప్రధాన ఆలయాన్ని ఎల్ఎన్టీ కంపెనీ నిర్మించింది. ఉపాలయాలు, ఇతరత్రా నిర్మాణాలను టాటా కన్సల్టెన్సీ ఇంజనీర్స్ లిమిటెడ్ నిర్మించింది. అష్టభుజి ఆకారంలో గర్భగుడి నిర్మాణం జరిగింది. రిక్టర్ స్కేలుపై 10 తీవ్రతతో భూకంపం వచ్చినా, మరే విధమైన విపత్తులు వచ్చినా కనీసం 2500 సంవత్సరాల పాటు ఆలయం వాటిని తట్టుకునేలా డిజైన్ చేసినట్టు ఆర్కిటెక్ట్ ఆశీష్ సోంపురా తెలిపారు. నక్షత్ర వాటిక విశేషం. అయోధ్య ఆలయ ప్రాంగణంలో 27 నక్షత్రాలకు సూచికగా 27 మొక్కలను గతంలో నాటారు. భక్తులు తమ జన్మ నక్షత్రాన్ని, రాశిని అనుసరించి ఆ చెట్ల కింద కూర్చొని ధ్యానం చేసుకోవడం ఈ వాటికలను ఏర్పాటు చేశారు. 115 దేశాల నీళ్లు, మట్టి. ప్రపంచంలో 7 ఖండాల్లో 115 దేశాల్లో నదులు, సముద్రాల నుంచి తీసుకువచ్చిన నీటిని, 2587 ప్రాంతాల నుంచి తీసుకువచ్చిన మట్టిని ఆలయ నిర్మాణంలో వినియోగించారు. వసుదైక కుటుంబం అన్న భారతీయ భావనను ప్రతిబింబించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక రామయ్యకు దర్జీలు ఇచ్చేది బాబులాల్ టైలర్స్. అయోధ్యలో ఓ చిన్న టైలర్ దుకాణం బాబులాల్ టైలర్స్. దాన్ని నడుపుతున్న సోదరులు భగవత్ ప్రసాద్ పహాడీ, శంకర్లాల్ శ్రీవాస్తవ రామయ్యకు లావణ్య వస్త్రాలు తయారు చేస్తున్నారు. 3 దశాబ్దాల క్రితం శ్రీరామ జన్మభూమి పూజారి లాల్ దాస్ శ్రీరాముడికి వస్త్రాలు కుట్టే పనిని భగవత్ ప్రసాద్ తండ్రి బాబులాల్కు అప్పగించారు. అప్పటి నుంచి ఈ కుటుంబమే స్వామివారికి వస్త్రాలు సమకూరుస్తోంది. ఇప్పుడు ఆ కుటుంబానికే అప్పగించారు. రామనవమి నాడు సూర్యకిరణాలు పడేలా ఏర్పాటు చేశారు. ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్టుగా రామమందిరంలో బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి నాడు సూర్యకిరణాలు పడేలా రూపొందించారు ఆలయాన్ని. ఒడిశాలోని కోనార్క్ సూర్య దేవాలయం గర్భగుడిలోని మూల విరాట్పై సూర్యకిరణాలు పడినట్టుగానే రామమందిరంలోని బాలరాముడి విగ్రహం మీద శ్రీరామనవమి రోజు సూర్యకిరణాలు ప్రసరించేలా అయోధ్య ఆలయ నిర్మాణం చేపట్టారు. ప్రపంచంలో మూడో అతిపెద్ద హిందూ దేవాలయంగా అయోధ్య రామమందిరం రూపుదిద్దుకుంది. ప్రస్తుతం అంకోర్వాట్లోని దేవాలయ సముదాయం ప్రపంచంలో అతిపెద్ద ఆలయం. తర్వాత రెండో స్థానం తమిళనాడులోని తిరుచారపల్లిలో ఉన్న రంగనాథ స్వామి ఆలయం. ఇప్పుడు మూడో అతిపెద్ద ఆలయం అయోధ్యలోని రామాలయం. ఇనుము వినియోగించకుండా ఇక్కడ నిర్మాణం చేపట్టారు. మందిర నిర్మాణంలో నేల, గోడలు, మెట్లు, పైకప్పు ఇలా అంతటా రాతినే వినియోగించారు. ఎక్కడా ఇనుము, స్టీల్, సిమెంట్, కాంక్రీటుని వాడలేదు. యూపీ, గుజరాత్, రాజస్థాన్ నుంచి ప్రత్యేక శిలలను తెప్పించారు. ఆలయానికి సమీపంలోనే కరసేవక్పురంలో 30 ఏళ్ల కిందటే రాతిని చెక్కే పనులను ప్రారంభించారు. 30 సంవత్సరాలుగా దేశం నలుమూలల నుంచి సేకరించిన 2 లక్షల ఇటుకలను ఆలయ పీఠం కోసం వాడారు. అయోధ్య రామమందిర ప్రధాన ఆలయం తలుపులతో పాటు ఇతర తలుపులను నిర్మించే కాంట్రాక్టును సికింద్రాబాద్ బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపో నిర్వాహకులు దక్కించుకున్నారు. యాదగిరిగుట్ట ఆలయ ద్వారాలు కూడా ఈ కంపెనీ ఎంతో నాణ్యతతో తయారు చేసింది. ఇక అంకెల్లో అయోధ్య రామమందిరాన్ని చూసినట్లయితే శంకుస్థాపన 5వ తేదీ 8వ నెల 2020న చేశారు. ప్రాణప్రతిష్ఠ 22వ తేదీ 1వ నెల 2024 ఏడాది. ప్రధాన ఆలయ విస్తీర్ణం 2.77 ఎకరాలు. నిర్మాణ విస్తీర్ణం 57,400 చదరపు అడుగులు. ఆలయం పొడవు 360 అడుగులు. ఆలయం వెడల్పు 235 అడుగులు. ఆలయ శిఖరం ఎత్తు 161 అడుగులు. ప్రవేశ ద్వారాలు 12. గర్భగుడిలో బాలరాముడి విగ్రహం ఎత్తు 51 అంగుళాలు. భక్తులకు దర్శనమిచ్చే దూరం 35 అడుగులు. రామమందిరం కాంప్లెక్స్ మొత్తం విస్తీర్ణం 110 ఎకరాలు. ఏకకాలంలో ఎంతమంది కాంప్లెక్స్లో ఉండొచ్చంటే 10 లక్షల మంది వరకు ఉండొచ్చు. రామమందిరానికైన ఖర్చు 400 కోట్లు. కాంప్లెక్స్ నిర్మాణానికి అయ్యే ఖర్చు అంచనా 1800 కోట్లు. జూన్ 2022 నాటికి ట్రస్టుకు వచ్చిన విరాళాలు 3400 కోట్లు. జై శ్రీరామ్.